అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే గొప్ప శుభవార్త అని చెప్పవచ్చండి. ఎందుకంటే ఇక సాగు చేసే ప్రతి పంటకి అయితే రైతు భరోసా నిధులను అయితే జమ చేస్తామన్నట్టు మనకు అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందండి. ఇక సాగు భూములకి రైతు భరోసా అన్నట్టు అప్డేట్ అయితే రావడం అయితే జరిగింది. ఇక మొత్తానికి వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా నిధులను అయితే త్వరలోనే జమ చేస్తామన్నట్టు మన వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు అయితే అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. సో మొత్తానికి అయితే రైతన్నలు అయితే ఎలాంటి బాధలు పడాల్సిన అవసరం అయితే లేదండి. ఇక రైతు భరోసా వచ్చేసి 6000 భాగంగా ఒక పంటకు వచ్చేసి అది కూడా కేవలం సాగులో ఉన్న భూములకు ఇవ్వాలని మన ప్రభుత్వం అయితే నిర్ణయం అయితే తీసుకున్నట్లు మనకు అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందండి. ఇక వానాకాలం సీజన్లో సాగు వివరాల ఆధారంగా అయితే అర్హులైన రైతులకి నగదు జమ చేయాలనేసి మన తెలంగాణలో ఉన్న ప్రభుత్వం అయితే భావిస్తున్నట్టు సమాచారం కూడా వచ్చిందండి. అదేవిధంగా మనమైతే ఎలాంటి బాధలు అయితే పడాల్సిన అవసరం అయితే లేదండి. ఎందుకంటే మనకు ఖచ్చితంగా అయితే రైతు భరోసా నిధులు అయితే జమ చేస్తామనేసి చెప్పడం అయితే జరిగిందండి. అది కూడా ఇక అది కాక ఇప్పటికీ మన తెలంగాణలో వచ్చేసి అగ్రికల్చర్ వర్సిటీ శాటిలైట్ మ్యాపింగ్ సర్వేని అయితే పూర్తి చేయగా అయితే 1.53 కోట్ల ఎకరాల సాగు భూమిలో 20 లక్షల ఎకరాలు పంట వేయకుండా అయితే ఉన్నట్లు తేలిందనేసి మన అధికారులు అయితే చెప్పడం అయితే వ్యక్తం చేయడం అయితే జరిగిందండి. సో మొత్తానికి వచ్చేసి రైతన్నలు అయితే ఏ పంటనైతే సాగు చేస్తున్నారో అదే పంటకి వరకు మాత్రమే రైతు భరోసా నిధులు అయితే రావడం అయితే జరుగుతుందనేసి మన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఒక అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. ఇక రైతు భరోసా నిధులను వచ్చేసి మున్సిపల్ ఎలక్షన్లో పూర్తి అయిన తర్వాత ప్రతి ఒక్క రైతుల ఖాతాలో అయితే రైతు భరోసా నిధులను జమ చేస్తామనేసి మన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. ఇక రైతన్నలు అయితే ఎలాంటి బాధలు పడాల్సిన అవసరం అయితే లేదండి. ఎందుకంటే 1 నుండి 15 ఎకరాల వారీగా అయితే రైతు భరోసా అయితే నిధులను త్వరలోనే జమ చేస్తామనేసి మన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే చెప్పడం అయితే జరిగిందండి. మా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని ముందుగానే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మమ్మల్ని సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాము. అదేవిధంగా రైతన్నలు అయితే ఎలాంటి బాధలు అయితే పడాల్సిన అవసరం అయితే లేదు. ఎందుకంటే ఖచ్చితంగా రైతు భరోసా నిధులను మాత్రం ఈసారి ఇచ్చే తీరుతామనేసి మన తుమ్మల నాగేశ్వరరావు గారు అయితే గట్టిగా నిర్ణయం తీసుకున్నట్టయితే మనకు అప్డేట్లో అయితే తేలిందండి. మా ఈ వీడియో నచ్చినట్లయితే thanks for watching video.